అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా వారికి ఈ యొక్క కొత్త పింఛన్ల పైన అంటే కొత్త పింఛన్లను మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం పింఛన్దారులందరికీ కూడా నాలుగు రకాల పింఛన్లను అయితే ఇస్తూ ఉంది. మొట్టమొదటిది నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే, రెండోది వికలాంగుల కేటగిరీలో ఆరు వేల రూపాయల పింఛను, అలాగే వికలాంగుల కేటగిరీలోనే పదిహేను వేల రూపాయల పింఛను. ఇక చివరి చూస్తే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులు ఉండి హాస్పిటల్లో ప్రతి నెల కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారో డయాలసిస్ పేషెంట్లు కానీ మరే ఇతర సంబంధమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి పదివేల రూపాయల పింఛను. మరి నాలుగు రకాల పింఛన్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా కొన్ని లక్షల మంది పింఛన్దారులకు కొన్ని కోట్ల రూపాయలనైతే గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి మనకు గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్ల పైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇటీవల కొన్ని పరిణామాలు అయితే మనం చూడడం జరిగింది. ముఖ్యంగా నాలాంటి వికలాంగుల పింఛన్లను ప్రభుత్వం జనవరి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనిఖీ చేసినటువంటి వారి పింఛన్లన్నీ కూడా వారికి అర్హత ఉందా లేదా అనేది నిర్ధారించారు. అంటే ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, ఎవరి పింఛన్లు రద్దు చేయొచ్చు, ఎవరి పింఛన్లు కొనసాగించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లకు తనిఖీలు చేస్తూ గత నెలలో లక్షా ముప్పై ఐదు వేల మందికి రద్దు అయిందని, పింఛన్ రద్దు అయిందని నోటీసులు ఇచ్చారు. మళ్ళీ కూడా ప్రభుత్వం ఈ నోటీసులన్నీ కూడా వెనక్కు తీసుకోవడం, ఈ నోటీసులు వెనక్కు తీసుకుని అలాంటి వికలాంగులందరికీ కూడా యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేయడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. మరి పూర్తిగా వికలాంగుల పింఛన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నోటీసులన్నీ కూడా నిలిపేసింది. ఎవరికి కూడా కొత్త వారికి ఇప్పటి వరకు కూడా ఏడు లక్షల యాభై వేల పింఛన్లలో అంటే ఆరు వేల రూపాయల పింఛన్ తీసుకునేటువంటి ఏడు లక్షల యాభై వేల పింఛన్దారుల్లో కేవలం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల యాభై వేల పింఛన్లను తనిఖీ చేసింది. మరొక రెండు లక్షల పింఛన్లను తనిఖీ చేయాల్సి ఉన్నా కానీ మనకు ఎక్కువగా నాలాంటి వికలాంగులకు ఇబ్బంది జరిగింది, వారికి అర్హత ఉన్నా కానీ పర్సంటేజ్ తగ్గిపోయిందని చెప్పి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల నోటీసులు అనేది నిలిపివేయడం జరిగింది. యథావిధిగా వికలాంగులందరికీ కూడా పింఛన్ల పంపిణీ అనేది కొనసాగిస్తూ ఉంది. మరి ఇదంతా కూడా బాగానే ఉన్నా ప్రతి నెల కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లను ఇస్తూ ఉంది. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ప్రతి నెల కూడా ఆ నెలలో అంటే అంతకంటే ముందు నెలలో ఎవరి భర్తకైనా సరే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకి ఇస్తూ ఉంది. అంటే స్పౌస్ పింఛన్ కింద మరి ఆగస్టు నెలలో భర్త చనిపోయినటువంటి మహిళలు కూడా ఇప్పుడు ఈ విత ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే సచివాలయానికి వెళ్ళి మీకు కొత్త పింఛను ఇస్తున్నారు. అట్లా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లను అయితే అందిస్తూ ఉంది. మరి తాజాగా మనకు ఈ నెలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ కొత్త పింఛన్ల పైన మనకు ఇప్పటి వరకు కూడా కేవలం స్పౌస్ పింఛన్లను మాత్రమే ఇచ్చింది ప్రభుత్వం. మిగిలినటువంటి వారి పింఛన్లను అయితే ఇవ్వలేదు. మిగిలినటువంటి వారి పింఛన్లు అంటే మనకు భర్తకు పింఛన్ రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు కానీ, వృద్ధాప్య పింఛన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి కానీ, అలాగే ఒంటరి మహిళలకు కానీ, నేతన్నలకు కానీ, డప్పుకారులు, చర్మకారులు, ఇట్లా దాదాపు ఎన్ని కేటగిరీల కింద పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వికలాంగులు కానీ వీళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. దాదాపు రెండు సంవత్సరాల పైన అయిపోయింది ఇప్పటి వరకు కూడా. అంటే గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఒక సంవత్సరం, మరి రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయలేదు. కేవలం భర్తకు పింఛను వస్తుండి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు మాత్రమే ఆ భర్త పింఛనును భార్యకు ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందే తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ పింఛన్లను అయితే ఇవ్వలేదు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల విషయంలో మనకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వకపోవడంతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు పింఛన్దారులంతా కూడా. ముఖ్యంగా నాలాంటి వికలాంగులైతే మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పటికే పింఛన్ల వెరిఫికేషన్ అని చెప్పి గందరగోళంగా ఉంది. అలాగే ఇప్పుడు కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వలేదు అనేసి చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అనే తెలుసుకునే ముందు వికలాంగుల పింఛన్ల తనిఖీకి సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మరి ఇటీవల వికలాంగుల పింఛన్ల తనిఖీలు చేసి వారికి రద్దు నోటీసులు ఇచ్చి ఆ రద్దు నోటీసులను మళ్ళీ కూడా ప్రభుత్వం వెనక్కు తీసుకుని టెంపరరీ డిసాబిలిటీ ఉందంటే తాత్కాలిక వికలాంగత్వం ఉన్నా కానీ వారికి యథావిధిగా పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇంకా తనిఖీ చేయాల్సినటువంటి రెండు లక్షల మందికి పైగా పింఛన్దారులకు ఎటువంటి నోటీసులు కూడా ఇవ్వ ఇవ్వదలచలేదు. మరి ఇప్పుడు ఎటువంటి వెరిఫికేషన్ జరగట్లేదు మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఇక్కడితో ఈ యొక్క వికలాంగుల పింఛన్లను ఆపేసినట్టే లెక్క, అంటే తనిఖీలు ఆపేసినట్టే లెక్క అని చెప్పి మనకు వచ్చినటువంటి సమాచారం. ఇక మీదట ఎవరి పింఛను తొలగించట్లేదు ప్రభుత్వం. అలాగే ఇంకా తనిఖీ చేసుకోవాల్సినటువంటి రెండు లక్షల మంది కూడా తనిఖీ చేసే అవకాశం లేదని చెప్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా ఇప్పటికే తనిఖీలకు వెళ్ళొచ్చిన వారికి కొంతమందికి నోటీసులు ఇవ్వలేదు. మరి నోటీసులు ఇవ్వకంటే పోనీ సదరం సర్టిఫికేట్ అన్న ఇవ్వండి అంటే సదరం సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి చూస్తే ముఖ్యంగా మరి మీరు ఏదైతే ఎక్కడైతే తనిఖీ చేసుకుని వచ్చింటారో అక్కడ హాస్పిటల్లో మీ యొక్క వివరాలు అనేటివి ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేస్తేనే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి లాగిన్లో మీ సదరంలో మీకు అక్కడ సదరం సర్టిఫికేట్ అనేది కనిపిస్తుంది. అక్కడ ఆన్లైన్ కాకపోతే ఇక్కడ సదరం సర్టిఫికేట్ అనేది రాదు. మరి త్వరలో ఆన్లైన్ చేస్తారు. అటువంటి వారందరికీ కూడా డాక్టర్లు హాస్పిటల్ వైజ్ డేటా అనేది ఆన్లైన్ చేస్తారు. అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. అప్పటి వరకు కూడా మీరు వేచి ఉంటేనే మీకు ఈ యొక్క సదరం అనేది ఇస్తారు. క్యాంపుకి ఆల్రెడీ దీనికి వెళ్ళొచ్చినటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉండండి, రెడీగా చూస్తూ ఉండండి, అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండి తప్పనిసరిగా ఈ యొక్క పింఛన్ల పైన ప్రభుత్వం మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి దసరా కానుకగా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఇక్కడ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. నిన్న జరిగినటువంటి మీటింగ్ లో రాష్ట్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మీకు అందరికీ కూడా తెలుసు, ఆల్రెడీ ఒక కొత్త పథకాన్ని కూడా అనౌన్స్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఐదు నుంచి ఆరు లక్షల మంది వరకు కూడా ఉంటారని చెప్పి ప్రభుత్వం అంచనా కూడా వేయడం జరిగింది. కొత్త పింఛన్దారులు ఐదు నుంచి ఆరు లక్షల మందికి పైగా ఉంటారని, ఐదు నుంచి ఆరు లక్షల మందికి పైగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి తప్పకుండా మనం అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇచ్చి వీరు పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. మరి కొత్త పింఛన్లో నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛన్లు అయితే ఉన్నాయి. మరి నాలుగు వేల రూపాయల పింఛనుకు మీరు అప్లై చేసుకోవాలంటే ఈ నాలుగు వేల రూపాయల పింఛనులో ఎక్కువ కేటగిరీలు ఉన్నాయి. ముఖ్యంగా వితంతు మహిళలు కానీ, వృద్ధాప్యంకు సంబంధించిన వారు కానీ, ఒంటరి మహిళలకు కానీ, నేతన్నలకు కానీ, డప్పుకారులకు కానీ, చర్మకారులకు కానీ వీళ్ళందరికీ ఏంటంటే ఈ నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది వీళ్ళందరికీ కూడా. మరి నాలాంటి వికలాంగులకు అంటే ఇలాంటి సాధారణ వికలాంగత్వం ఉంటే కనుక ఆరు వేల రూపాయల పింఛన్ వస్తుంది. అది కూడా పర్సంటేజ్ నలభై శాతం కంటే ఎక్కువ, ఎనభై ఐదు శాతం కంటే లోపు ఉంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. ఇది రెండవ కేటగిరీ వికలాంగుల్లో ఆరు వేల రూపాయల పింఛన్కి. ఇక రెండవ కేటగిరీ చూస్తే వికలాంగుల్లో మనకు ఎనభై ఐదు శాతం కంటే పైన కనుక పర్సంటేజ్ ఉంటే వారికి పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి ఇటీవల తనిఖీలకు వెళ్ళొచ్చినటువంటి వారందరికీ కూడా పదిహేను వేల రూపాయల పింఛనుకు చాలా మందికి అర్హులయ్యారు. తొంభై శాతం పైన వచ్చింది పర్సంటేజ్. మరి అటువంటి వారందరికీ కూడా త్వరలోనే ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పింఛన్లను అందజేస్తుందని చెప్పి చెప్తూ ఉంది.
మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పదివేల రూపాయల పింఛన్ ఉంది. ఈ పదివేల రూపాయల పింఛన్ డయాలసిస్ పేషెంట్లకు, అంటే ప్రతి నెల కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేటువంటి వారికి పదివేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాలను స్పష్టం చేసి ఈ యొక్క పింఛన్ల పైన అప్డేట్స్ అయితే అందిస్తుంది. మరి కొత్త పింఛన్ల కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఈ దసరా కానుకగా మీకు కొత్త పింఛన్లను అయితే మంజూరు చేస్తారు. అండ్ తప్పకుండా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే కనుక ఖచ్చితంగా మీరంతా కూడా అప్లై చేసుకోండి. వితంతు పింఛన్కైతే భర్త death certificate, Aadhaar card, ration card ఉండాలి. మరి నాలాంటి వికలాంగుల పింఛన్కైతే కనుక తప్పకుండా సదరం certificate, ration card, Aadhaar card ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా తీసుకోండి. తీసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తుంది. దసరా కానుకకు కొత్త పింఛన్లకు అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ను అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు, అది కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్ లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.